పార్వతిపురం మాన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ఎమ్మెల్యే జగదీశ్వరి బడితోట కార్యక్రమంలో పాల్గొన్నారు ఆమె ఆధ్వర్యంలో మండలంలో ఉన్న నూట అరవై ఆరు పాఠశాలల ఉపాధ్యాయులకు ఆకుకూరలు కూరగాయలు విత్తనాలు పంపిణీ చేశారు జిల్లా కలెక్టర్ ఆత ఆతశాల మేరకు మనపడి మన తోట పథకంలో భాగంగా పాఠశాలలో ఖాళీ ప్రదేశంలో విత్తనాలు నాటి కార్యక్రమం చేపట్టామని తద్వారా విద్యార్థుల మధ్యాహ్న భోజనంలో పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఎంఈఓ సీఈఓ చంద్రశేఖర్ ప్రతి ఉద్యోగికి ఫస్ట్ తారీఖు అని జీతం ఇవ్వడం తర్వాత ప్రతి పెన్షన్ దారికి ఫస్ట్ తారీఖు జీతం ఇవ్వడం ఎందుకంటే వాళ్ళకి ఆదివారం సెలవైతే ముందు రోజు సెలవైతే అయితే వాళ్ళకి ముందు రోజే ఏదైనా పండగ పడితే దానికి ముందు రోజే అని డ్రా చేసి వాళ్ళకి ఇబ్బంది పడతారు ఎందుకంటే ఒక వృద్ధా పెన్షన్ కానీ లేకపోతే వికలాంగుడు కానీ వాళ్ళ ముందులకి అయ్యే ఖర్చులు ఆరు నెలలో కరెక్ట్గా అందకపోతే వాడు ఇబ్బంది పడతారు ఉద్దేశంతో ప్రభుత్వం మంచిగా ఆలోచించి అవన్నీ చేయడం జరిగింది మండలంలో చిమ్ముడు గ్రామ పంచాయతీ ఇది మంచి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అనే దానికి ఒక రెండు విషయాలు మీతో మాట్లాడాలని మీ గ్రామానికి రావడం జరిగింది ఈరోజు చూసుకుంటే మీకు ఏ కష్టం వచ్చినా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అండగా ఉండి మీ ఆ ఇబ్బందులు మీకు లేకుండా నేను చూస్తానని మీకు నేను మాటిస్తున్నాను అలాగే ఈ రోజు చూసుకుంటే సీఎం అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి మరి ఒకటో తారీఖు రాగానే సెలవు పడుతుందని కూడా తెలిసి మీరందరూ కూడా ఎక్కడికైనా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులకి భక్తి సిద్ధం చేసినటువంటి గవర్నమెంట్ ఏదైనా ఉంది అంటే అది ఎన్డీఏ కూటమిదని మీకు తెలియజేస్తున్నాను ఈ రోజు నిజంగా బడుగు బలహీన వర్గాలకన్నీ కూడా అండగా ఉండడానికి మరి గవర్నీలు చంద్రబాబు నాయుడు గారు పెద్ద పీట వేస్తున్నారు ఈ రోజు చూసుకుంటే పంచాయతీలు నిర్వీర్యం అయిపోయిన పరిస్థితి గతంలో చూసాం కానీ ఈ రోజు అదే పంచాయతీలు చక్కగా నడవాలని చెప్పి పంచాయతీల్లో మరి వివిధ పంచాయతీ బుక్కుల్లో మరి ఆగస్టు పదిహేను నాటికి పదివేలు నుండి ఇరవై ఐదు వేలు వేసిన ఘనత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిది ఇవన్నీ చూసుకుంటే మరి ఏవైతే మనకి ఇబ్బందులు ఉన్నాయో పెన్షన్లు కానీ ఇల్లు బిల్లులు కానీ ఇవన్నీ కూడా మీకు ఇబ్బందులు ఉంటే మీ దగ్గర తెలుసుకొని మరి అవన్నీ కూడా మేము తీర్చడానికి మేము మీకు మీ ఇంటి దగ్గరికే వచ్చాం కాబట్టి మీరు ఏ సమస్య మాతో చెప్పొచ్చు ఈ రోజు నిజంగా మీరందరు కూడా ఈ అవకాశం ఇచ్చారు అక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారంటే అది మీ అందరు అభిమానించి ఆదరించి అక్కడ సీఎం చేశారు అదే అభిమానించి ఆదరించి నన్ను ఇక్కడ మన కురుపం నియోజకవర్గంలో మీరందరు కూడా మరి ఈ రోజు ఎమ్మెల్యే స్థాయిలో ఉంచారు అంటే అది మీ అందరి ఘనత అందుకు ఈ రోజు ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండేది నాయకులు కాబట్టి మీకు మేము ఎప్పుడు కూడా